Audio Jungle.
వాళ్ళపైన ఈరోజు అధికారం వచ్చింది అయినా కానీ ఎక్కడ తెలుగుదేశం పార్టీలు దౌర్జన్యం చేయకుంటే రెచ్చగొట్టడం, రెచ్చగొట్టి గతంలో తప్పుడు కేసులు పెట్టించారు, మీరే తప్పుడు కేసులు పెట్టించారు. మళ్ళీ మీరు దౌర్జన్యాలు చేస్తే మేము వేపించుకున్న పోలీసులు ఉంటారు కాబట్టి మేము తప్పుడు కేసులు పెడితే వాళ్ళ మీద కేసులు పెడతారని చెప్పి మీరే గీక్కోను, లేకపోతే మీరే కొట్టుకోను, మీరు కూడా మళ్ళీ హింసలు చేపడానికి కూడా దొంగ కేసులకు అలవాటు పడినటువంటి వాళ్ళు. ఏ ఇంటెలిజెన్సీని కానీ గ్రామంలో వీళ్ళు ఓటేషన్లు రెచ్చగొట్టారా, మీరు వైసీపీకి పడే గ్రామాన్ని మీరు చెడగొడతారా, నేను కోట్ల హర్షవర్ధన్ రెడ్డి ఈ గ్రామాలు ఏమనుకుంటున్నారు అని చెప్పినాడు మాకు చెప్పి గ్రామంలో రెచ్చగొట్టి విచ్చలవిడిగా చేస్తే వాళ్ళకు రక్షణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ అరాచక శక్తుల మెడలు వంచడానికే ఒక ఉత్తముడైనటువంటి.